ఒక్క రూపాయికి పది దోశలు తిందామా? ఏంటి కడపకు వచ్చి జోక్స్ చేస్తున్నాను అనుకుంటున్నారా? కడపలో ఉంటే మాట మీద నిలబడతానండి మా వంశం అందరం. మరి ఇప్పుడు ఒక్క రూపాయికే పది దోశలు చూపిస్తాను మీకు. డౌట్ ఉంటే లోపల రండి, పది పైసలకు ఒక దోశ చొప్పున రూపాయికి పది తిందాం రండి. ఓకే, పది పైసలు దోశ నేను చెప్పాను కదా, మాట మీద నిలబడే వంశం మా చూపిస్తానని చెప్పాను కదా. చూడండి, మీకు నిదర్శనం ఇదే. పది పైసలు దోశలు వేస్తున్నారు. ఏం పేరు అమ్మా నీ పేరు?
ఉమామహేశ్వరి.
ఉమామహేశ్వరం వేస్తుంది ఇక్కడ పది పైసలు దోశలు. అసలు పది పైసలు దోశలు వేయాలని ఆలోచన ఎందుకు వచ్చిందమ్మా మీకు?
ముందు మా మామూలు వేస్తున్నాను మా మామూలు వేస్తున్నాను.
ముందు మామూలుగా వేస్తున్నారు అంతే. అదే రెగ్యులర్ గా కస్టమర్లు అడగడంతో రెగ్యులర్ గా వేసేస్తున్నారా?
అవును.
చూడండి, బుల్లి బుల్లి దోశలు బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. పది పైసలు, పది రూపాయలు పెడితేనే టిఫిన్ రాని రోజుల్లో పది పైసలు దోశ దొరుకుతుంది. అది కడపలో మాసాపేటలో. రండి, ఉమామహేశ్వరం వేస్తుంది. ఈ బుల్లి బుల్లి బుజ్జి బుజ్జి దోశ మనం టేస్ట్ చేయొచ్చు. పది పైసలకే దోశ. అమ్మ, ఈ ఎలాగే ఏమేమి పిండి వేస్తారు దీనికి?
బియ్యం పిండి,
బియ్యపు గింజి.
ఉద్దివేల పిండి,
ఏం పిండి?
ఉద్దివేల పిండి ఉద్దివేల పెట్టించి పెడతాము పిండి, అది ఇది కలిపి
ఉద్దివేల పిండి అంటే అయితే ఉద్వేల పిండి, ఇంకే పిండి వేస్తారు?
బియ్యం పిండి.
బియ్యపు గింజి. బియ్యపు గింజి వేసి దోశలకి రాత్రి నానబెట్టించేస్తారమ్మా అది.
అవును.
ఈ చిన్న చిన్న బుల్లి బుల్లిగా దోశలు వేసేస్తాం అన్నమాట. అడుగుతుంటారు ఇక్కడికి వచ్చి దోశలు వేయమని.
అడుగుతారు.
ఓకే, చూసారు కదండి, ఆ పిండి మొత్తం అన్ని అన్ని పిండిలు కలిపి నానబెట్టి రాత్రి ఉంచేస్తారు. ఇలా చిన్న చిన్న బుల్లి బుల్లిగా దోశలుగా వేసేస్తారు. మరి దీని కాంబినేషన్ ఏంటమ్మా?
ఎర్ర ఎర్ర పచ్చడి, తెల్ల పచ్చడి, పప్పు.
ఎర్ర పచ్చడి, తెల్ల పచ్చడి, పప్పు కలుపుకొని బుల్లి బుల్లి దోశలు మనం టేస్ట్ చేద్దాం బయటికి వెళ్ళి. ఉమామహేశ్వరమ్మ, నేను బయటికి వెళ్ళి కస్టమర్లతో పాటు కలిసి కూర్చొని తింటాను ఈ దోశల్ని. పదండి, ఇక మనం ఈ బుల్లి బుల్లి దోశల్ని ఆ తెల్ల చట్నీ, ఎర్ర చట్నీతో కలుపుకొని, పప్పుతో కలుపుకొని తిందాం. తీసుకొచ్చాను. దీనికి మొత్తం కలిపి పది రూపాయలు కూడా అవ్వదు. రూపాయి పట్టుకుని వెళ్తే ఏమొస్తాయని ఆలోచించి ఈ రోజుల్లో రూపాయి పట్టుకుని రండి ఇక్కడికి. శివశంకర్ రెడ్డి, ఉమామహేశ్వరమ్మ వేస్తారు మాసాపేటలో. పది దోశలు తినొచ్చు ఒక రూపాయికి. పది రూపాయలు పట్టుకుని వస్తే వంద దోశలు లెక్కేసుకుంటే చూసారా, ఒక పది రూపాయలతో వంద దోశలు తినేయచ్చు. అదిరింది గురు. మాసాపేటలో పది పైసలు దోశ అదిరింది గురు. అది మూడు రకాల చట్నీతో. చాలా బాగుందన్న శివశంకర్ రెడ్డి అన్న, ఉమామహేశ్వరమ్మ బాగా వేస్తున్నారు. అదిరింది గురులో టికెట్.